కెరీర్ విత్ కేకేఆర్కు మీ అందరికీ స్వాగతం. మనం భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్న విద్యార్థులకు గత ఇరవై ఏడు సంవత్సరాలుగా మనం ఇస్తున్నటువంటి ఉచిత గైడెన్స్లో భాగంగా ఈరోజు మనమున్నాం ఎస్ వ్యాస యూనివర్సిటీ బెంగళూరు నందు. ఈ ఎస్ వ్యాస యూనివర్సిటీ ఈ బెంగళూరులో ఉన్నటువంటి ఈ యూనివర్సిటీ ప్రత్యేకతలేంటి, ఈ యూనివర్సిటీలో బీటెక్ అనేటువంటిది ఎస్పెషల్లీ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఎటువంటి కోర్సులు ఉన్నాయి, ఆ కంప్యూటర్ సైన్స్లు సాధారణమైనటువంటి యూనివర్సిటీలో ఉన్న కంప్యూటర్ సైన్సుల కంటే ఏ విధంగా ప్రత్యేకతను కలిగి ఉన్నాయి, ఈ యూనివర్సిటీలో చేరడం వల్ల పిల్లలకు ఎటువంటి ఉపయోగం ఉంది, వాళ్ళు ఏ విధంగా తమ జీవితంలో ఖచ్చితంగా సెటిల్ అవ్వడానికి అవకాశం ఉందో తెలియచేయడానికి నేను కనకరాజు ఈ మీ ముందుకు విచ్చేసి ఉన్నాను. మిత్రులారా, మనం గత ఇరవై ఏడు సంవత్సరాలలో ఎన్నో యూనివర్సిటీల గురించి విశ్లేషణలు అందించాం. ఈ విశ్లేషణలు రకరకాల యూనివర్సిటీల యొక్క విశ్లేషణలు మనం చూసాం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి యూనివర్సిటీలో యొక్క ఆవశ్యకతను ఎంతోమంది విద్యార్థులు అడగడం, దానికి సంబంధించి ఈరోజు మనం సిలికాన్ సిటీగా పేరుగాంచినటువంటి బెంగళూరులో ఉన్న ఈ యొక్క ఎస్వ్యాస యూనివర్సిటీలో ఉన్నాం. ముఖ్యంగా సాక్షి మీడియా ప్రేక్షకులకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ విద్యార్థి లోకానికి ఈ యొక్క వీడియో అనేటువంటిది మీకు అత్యధికమైనటువంటి స్థాయిలో మేలు చేస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా ఈ యూనివర్సిటీ విషయానికి వచ్చినట్లయితే ఎందువల్ల ఇది భారతదేశంలో ఒక ప్రత్యేకత కలిగినటువంటి యూనివర్సిటీగా చెప్పచ్చు అంటే, నేకు నాకు ఉన్నటువంటి పరిజ్ఞానం మేరకు ఒకే ఒక ఒక సెంటెన్స్తో నేను ముగిస్తాను. ఈ యూనివర్సిటీని నేను విస్తృతంగా పరిశీలించిన తర్వాత నాకున్నటువంటి రివ్యూలో S Vyasa is nothing but equal to I I T. ఇంతటి స్థాయిని నేను మీకు ఇస్తున్నాను అంటే ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి విస్తృతమైనటువంటి అవకాశాలేంటో ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థులు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా మీరు చూసినట్లయితే మీ జీవితం వందకు వంద శాతం స్థిరపడుతుంది, ఖచ్చితంగా ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మిత్రులారా, ఏంటి ఈ ఎస్వ్యాసలో ఉన్నటువంటి ప్రత్యేకత? భారతదేశంలో కల్లా ఇది ఒకే ఒక ఎక్స్క్లూసివ్ కంప్యూటర్ సైన్స్కి చెందినటువంటి యూనివర్సిటీ. బిఎస్సి అవ్వచ్చు, బీసీఏ అవ్వచ్చు, ఎంసీఏ అవ్వచ్చు, బీటెక్ కంప్యూటర్ సైన్స్ అవ్వచ్చు, పిహెచ్డి అవ్వచ్చు, అన్ని రకాల కోర్సులు మొత్తం కూడా కేవలం కంప్యూటర్స్ దానికి సంబంధించినటువంటి ఇతర బ్రాంచుల ద్వారా ఈ యొక్క యూనివర్సిటీలో నడవడం అనేది భారతదేశంలో మీరు ఎక్కడా గమనించి ఉండరు. నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి మరొక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఏంటి అంటే కేవలము సంప్రదాయమైనటువంటి ఇంజనీరింగ్ విద్యే కాకుండా కంప్లీట్గా ఇండస్ట్రీకి అవసరమైనటువంటి ఇండస్ట్రీ రిలేటెడ్కి సంబంధించినటువంటి పిల్లవాడికి అత్యున్నత నాణ్యతా ప్రమాణాలతో కూడిన శిక్షణ ఇక్కడ లభించడం అనేటువంటిది గమనించాలి. ముఖ్యంగా ఈ శిక్షణ నైపుణ్య రంగంలో విస్తృతంగా ఏ ఇతర యూనివర్సిటీలో కూడా లభించినటువంటి విధంగా యూనివర్సిటీలో ఇక్కడ లభించడం అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి విషయం. ఏంటి ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత? ఈరోజు అత్యంత నైపుణ్య శిక్షణా సంస్థలుగా పేరుగాంచిన Intellipaat, Next Wave and Kalvium and H P and మరియు ఇండస్ గ్రేడ్, సో ఇట్లాంటి టాప్ క్లాస్ యూనివర్సిటీస్, ఎడ్యుగ్రేడ్ లాంటి సంస్థలు ఈ యొక్క యూనివర్సిటీతో టైఅప్ అయ్యి పిల్లలకు మొదటి సెమిస్టర్ నుంచే ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మిషన్ లెర్నింగ్కి సంబంధించి ఉన్నటువంటి ఇతరోత్తర కోర్సులన్నిటికీ కూడా అత్యున్నతమైనటువంటి నైపుణ్య శిక్షణ ఇవ్వడం అనేటువంటిది ఒక ప్రత్యేకమైన లక్షణం. ఇది నాకు తెలిసి ఇలాంటి ఐదు ఆరు ఈ యొక్క శిక్షణా సంస్థలు ఒక యూనివర్సిటీతో కలిసి పనిచేయడం అనేది దక్షిణ భారతదేశంలో ఎటువంటి యూనివర్సిటీలో లేదు మిత్రులారా. మరి ఇంకొక విషయాన్ని గమనించినట్లయితే ఈ యూనివర్సిటీలో హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ అనేటువంటిది మొదటి సెమిస్టర్ నుంచి ఉండడం అనేటువంటిది మరొక గొప్ప విషయంగా మీరందరూ కూడా భావించాలి. మరొక విషయం ఏంటి అంటే ఈ యూనివర్సిటీలో నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని నేను విస్తృతంగా పరిశీలించినప్పుడు, ఇతరులతో దాన్ని చర్చించినప్పుడు మనకు వచ్చినటువంటి సమాచారం ఫోర్త్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ నుంచే పెయిడ్ ఇంటర్న్షిప్ ఇవ్వడం అనేటువంటిది యూనివర్సిటీలో ఉన్నటువంటి మరొక గొప్ప విషయం. అదేవిధంగా ఫీజులో ఐఐటి స్థాయికి సంబంధించినటువంటి మెయిన్స్ పరీక్షలో డెబ్బై ఐదు పర్సంటైల్ దాటిన వారికి, అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ ఎంసెట్లలో అరవై వేల లోపు ర్యాంక్ సాధించిన వాళ్ళకు కూడా అత్యున్నతమైనటువంటి మెరిట్ స్కాలర్షిప్ని ఇవ్వడం కూడా ఈ యూనివర్సిటీలో ఉంది. ఇది ఒక అద్భుతమైన అవకాశం విద్యార్థి లోకానికి. ఈ వంద ఎకరాల సువిశాల IT tech పార్క్ను కలిగినటువంటి ఈ యొక్క ఎస్వ్యాస యూనివర్సిటీలో మీ పిల్లలు చదవడం అనేటువంటిది, మీరు సీటు పొందడం అనేటువంటిది మీరు ఒక అదృష్టంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఎందువల్ల అంటే మనం ఇప్పటి వరకు గమనించినటువంటి అన్ని యూనివర్సిటీల్లో కూడాను ఫోర్త్ ఇయర్లో క్యాంపస్ కనెక్షన్ కింద అనేక టెక్ కంపెనీలు ఆ కాలేజీలకు రావడం, ఆ యూనివర్సిటీలో క్యాంపస్ సెలక్షన్స్ నిర్వహించడం అనేటువంటిది మనం చూస్తున్నాం. దీనికి భిన్నంగా ఎస్వ్యాస యూనివర్సిటీ యొక్క క్యాంపస్లోనే సుమారుగా ఇరవై నాలుగు టాప్ క్లాస్ IT కంపెనీలు క్యాంపస్లోనే ఉండి, ఆ క్యాంపస్లో ఉండేటువంటి టెకీస్ అందరూ కూడా అత్యున్నత స్థాయి యొక్క ప్రమాణాలను విద్యార్థులతో నేరుగా ఇంటరాక్ట్ అవ్వడం అనేటువంటిది మరొక గొప్ప విషయం. ఇది మరి ఏ ఇతర యూనివర్సిటీలో నాకు ఈ యూనివర్సిటీలో ఉన్నంతగా కనిపించలేదని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు మిత్రులారా. అందుకనే ఆంధ్ర తెలంగాణ విద్యార్థులందరూ మీరు ఏయో వ్యాపార ప్రకటనలు చూసి మోసపోకుండా ఈ యొక్క వాస్తవికమైనటువంటి ఈ విధానాన్ని చూసి మీరు ఖచ్చితంగా ఆంధ్ర తెలంగాణలో ప్రాంతం వారు అడ్మిషన్స్ కొరకు నా యొక్క టీం మొత్తాన్ని కెరీర్ విత్ కేకేఆర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కెరీర్ విత్ కేకేఆర్ అనేటువంటి ఛానల్లో ఈ ప్రోగ్రామ్ని మొత్తాన్ని వీక్షించి మరింత మందికి స్ప్రెడ్ చేయవలసిందిగా మీకు కోరుకుంటున్నాను. మరియు ఈ యొక్క మొత్తం అందరు విద్యార్థులకు కూడాను కెరీర్ విత్ కేకేఆర్కి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా మీ బీటెక్కి సంబంధించి మీరు నేరుగా నాతో కాల్ చేయొచ్చు, నాతో మాట్లాడవచ్చు. నా number nine double four zero four three nine five eight seven. I will repeat again, nine double four zero four three nine five eight seven. మీకు మొత్తము గైడెన్స్ ఉచితంగా లభిస్తుంది. ఎటువంటి దీంట్లో ఛార్జెస్ ఉండవు. మీరు నేరుగా ఎటువంటి సందేహం వచ్చినా నాతో మాట్లాడవచ్చు మిత్రులారా. మీ యొక్క అన్ని రకాల అవసరాలు ఈ యొక్క విద్యకు సంబంధించి ఈ కెరీర్ విత్ కేకేఆర్ ప్రోగ్రాంలో తీర్చబడతాయి. మరియు ఇటువంటి అత్యున్నతమైనటువంటి యూనివర్సిటీలో మీరు సీటును సంపాదించడానికి నేరుగా నన్ను సంప్రదించండి. మీకు మరిన్ని విషయాలు మీకు నేరుగా చెప్పడానికి వీలవుతుంది. కాబట్టి ఈ వీడియోను చివరిదాకా చూసి అందరికీ ఈ విషయాలను స్ప్రెడ్ చేయవలసిందిగా కోరుకుంటూ కెరీర్ విత్ కేకేఆర్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.